Hi guys, welcome to my channel. ఈరోజు చూసారా వెదర్ ఎంత బాగా ఉందో. హైదరాబాద్కి ట్యాంక్ బండి ఎలాగో అలాగే మా నెల్లూరుకి ఈ స్వర్ణాల చెరువు అంతే ముఖ్యం. ఇంతకీ ఈ స్వర్ణాల చెరువుకి ముఖ్యమైనది ఏంటంటే రొట్టెల పండుగలో అందరూ ఇక్కడికే వస్తారు. ఈ చెరువుని రీమోడలింగ్ చేస్తున్నప్పుడు ఇక్కడ ఒక పురాతన నంది దొరికిందంట. అదిగో దాన్ని అక్కడ స్థాపించి దానికి పూజలు చేస్తున్నారు. ఈ నందీశ్వరుడికి మనం కూడా దండం పెట్టుకొని మన ప్రయాణాన్ని కొనసాగిస్తాం. ఇంతకీ మేము ఈ వర్షం వా వచ్చేసాం. ఈ గాలి చూడండి ఎంత బాగా వీస్తుందో, దెబ్బకి చెట్లు కొట్టుకుపోయాడు. ఈ గాలికి కదంబా పూలన్నీ కింద పడిపోయి ఉన్నాయి. చూసారా, ఇవన్నీ ఇక్కడ పడిపోయి ఉన్నాయి. ఇంతకీ ఈ మా చేతుల్లో ఉన్న ఈ ప్యాకెట్స్ని చూస్తుంటే వరదల్లో పులిహోర ప్యాకెట్స్ కోసం కొట్టుకుంటున్నట్టున్నాం కదా నేను మా అన్నయ్య. కానీ ఇవి దానికి కాదు. ఈ వర్షంలో మా కోళ్ళు అన్నీ తడిసిపోయినాయి, వాటికి కూడా ఆకలిగానే ఉంటుందా, అందుకని మేము వాటి కోసం అన్నం తెచ్చాము. చూడండి అవి ఎంత సంతోషంగా తింటున్నాయో. నేను నీళ్ళల్లోకి చూడంగానే వావ్, ఇక్కడ ఒక తాబేలు పిల్ల ఉంది. వావ్, చాలా క్యూట్గా ఉంది. అన్నయ్య తొందరగా రా, రే అంత పరిగెత్తు మాకురా, పడిపోతావు. అది చూడండి, నాకేదో పెద్ద కోహినూరు వజ్రం దొరికినట్టు మేము దాంతో ఎంత ఆడుకునేస్తున్నామో. ఇది నేను నా తాబేలు అంటే మా అన్నయ్య అంటున్నాడు నా తాబేలు అని. మా అన్నయ్య నాకు ఇస్తాడా, ఇంకా నా నుంచి లాగేసుకున్నాడు. కానీ ఆ తాబేలు చాలా క్యూట్గా ఉంది ఫ్రెండ్స్. ఆలిల్లి ఫ్రెండ్స్, ఇక్కడ బర్రెలు చూడండి, గడ్డి మేస్తూ వాటికి ఇంటికి వెళ్తున్నాయి. మనం వాటికి బాయ్ బాయ్ చెప్పేద్దాం. బాయ్ బాయ్ బర్రెలు. అందరూ ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ సపోటా చెట్టు ఉంది. ఇక్కడ చూడండి ఎన్ని సపోటాలు కాసినాయో. మేము మాకంటే ఎక్కువ ఈ సపోటాల చెట్టుని నాటింది ఉడత మరియు తొండ కోసమే. ఎందుకంటే అవి కూడా తిని బతకాలి కదా, మేమే కాదు అవి కూడా తినాలి. అందుకని మేము వాటి కోసం కూడా ఈ చెట్లు నాటాం. ఫ్రెండ్స్ చూడండి మా తాబేలు పిల్ల ఎంతో బాగా స్విమ్మింగ్ చేసుకుంటుందో. ఇక్కడ చూడండి క్రాటన్ ప్లాంట్, ఇది బాగా ఉంది కదా. మీరు మా ఛానల్ని ఇంత సపోర్ట్ చేసుకున్నందుకు చాలా thank you. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావడానికి మీరు సబ్స్క్రైబ్ చేయాలి కదా. Bye bye, see you in the next video. Love you, bye.